కారు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది రే అబ్బో, కారు వచ్చేస్తుంది రో. ఓ మానస్ పాప, కారు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది. ఓ వాల్మీకి బాయో, కారు వచ్చేస్తుంది.
కారు వచ్చేస్తుందా?
అయ్యో కారు వచ్చేస్తుంది అంటే మనుషులు లేకుండా అదే వచ్చేస్తుందని కాదు, రాజుగాడు మావ తోలుకొస్తున్నాడు.
ఏమే ఈ అంకుల్ రావస్తున్నాడట.
ఒరే నాయనా, వాళ్ళని చూసి బెట్టు చేసి గొడవెట్టుకోమాక, ఎట్టాగో ఇద్దరు కలిసిపోవాలి.
అవునరా బిడ్డ, కలిసిపోవాలరా బిడ్డ. రండి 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 అయ్యా దొర రండి రండి దొర రండి.
రండి రండి దొర, రండి దొర. కొంచెం పుట్టతేనే గాని ముంచికాయ గాని.
నాకు మీరేం ఇవ్వక్కర్లేదు, నేనే మీ వాడికి ఇవ్వటానికి కొన్ని కాగితాలు తెచ్చాను.
ఏ ముంచుగా
కాగితాలా?
కాగితాలేంటి దొర?
ఏంటివి?
డైవర్స్ పేపర్స్ అంటే విడాకుల పత్రాలు.
దొరా దొర ఈ విడాకులు ఎందుకు దొరా?
నీ కొడుకు నుంచి నా కూతురు విడిపోవటానికి. ఇక మీ వాడితో తను కాపురం చేయదట, వెంటనే విడాకులు కావాలంటోంది.
అదేంటి దొర, చిన్నపిల్ల ఏదో ఆవేశంలో తొందరపడి ఇడాకులు అనొచ్చు, అది తప్పని మీరు చెప్పాలా?
అవును దొరా దొరా దొరా, ఈ పని మనకొద్దు దొరా. వాళ్ళిద్దరూ ఇడిపోకుండా చూసి కలపాల్సిన పెద్దోళ్ళు మనమే. అందుకే మనమే ఏదైనా నచ్చ చెప్పి వాళ్ళని.
నచ్చ చెప్పినా తను వినేట్లేదు. మనిషి మీద అసహ్యం కలిగి మనసు విరిగిపోయాక కాపురం చేయలేనని ఖచ్చితంగా చెప్పేసింది.
ఆ మాట తనే అందా?
అవును, అంతేకాదు జీవితంలో ఇక నీ మొహం చూడనంది. మనసు కుదుటపడ్డాక మరెవరినైనా పెళ్లి చేసుకుని ఈ దేశమే వదిలి వెళ్ళిపోతానంది.
జరిగిన దానికి నాలాగే తను కూడా బాధపడుతోంది. అన్నీ మర్చిపోయి వచ్చి కలుస్తుంది అనుకున్నాను. కానీ నా మొహం చూడడమే ఇష్టం లేదనుకుంటే విడిపోవటమే మంచిది.
అలానే ఇందులో రాసింది, సంతకం పెట్టు.
ఏంటి
బిడ్డా
నాయనా?
ఏ
అయ్యా తొందరపడొద్దయ్యా, ఒకసారి వెళ్ళి మాట్లాడి.
వద్దురా
వద్దమ్మా, మనల్ని అక్కర్లేదనుకున్న వాళ్ళని మనం కావాలని కోరుకోవడం పొరపాటు.
వద్దురా, అలా దొరా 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 బిడ్డ దొరా.
అయ్యా ఏంటయ్యా ఇదంతా?
బాధపడకమ్మా, మనిషి అయినా వస్తువైనా నిజంగా మనదే అయితే ఎప్పటికైనా మన దగ్గరికి వస్తుందమ్మా. మనది కానప్పుడు ఎంత తంటాలు పడ్డా మనకు దక్కదు.
రాజన్న, నిజంగా మీ ఇద్దరు మహబ్బత్ షాదీ విడిపోవటం చూస్తుంటే ఏదో పెద్ద కథలా అనిపిస్తుంది.
కొండవాగులాంటి నువ్వు, ఎండి మబ్బులాంటి ఆ అమ్మ ఇట్టా ఇడిపోయి బతకడం శానా దురదృష్టం రాజన్న.
ఏయ్, ఎప్పటికైనా మీ ఇద్దరు కలుసుకుని తీరతారు. నా పందెం.
అవునవును, కలుసుకుని తీరుతారు.
ఓడిపోయే పందాలు కాయకుండా ఉంటేనే మంచి సూరన్న.
కంగ్రాచులేషన్స్ ఐశ్వర్య, నీకు గుడ్ న్యూస్, నువ్వు తల్లివి కాబోతున్నావు. సో మీరు గ్రాండ్ ఫాదర్ కాబోతున్నారు. But one thing Mister Rao, she very weak mentally, physically. ఆవిడకి పూర్తి విశ్రాంతి కావాలి. మందులు పంపిస్తాను, రెగ్యులర్గా వాడుతుండండి. Take care of her.
Thank you doctor.
వస్తానండి, వస్తాను ఐశ్వర్య.
జాగ్రత్త.
డాడీ,
ఏంటమ్మా?
నేను తనని కలుసుకోవడానికి గూడానికి వెళ్తాను డాడీ.
అదేంటమ్మా, ఒక పక్క డాక్టర్ నిన్ను కదలకూడదని చెప్తుంటే జర్నీ కష్టమైన ఆ అడవికి వెళ్తానంటున్నావు.
కానీ డాడీ, ఈ గుడ్ న్యూస్ తనకి.
Don't worry, నేనే వెళ్ళి చెప్పి తన్ని తీసుకొస్తానమ్మా.
డాడీ.
అవునమ్మా, జరిగిన గొడవ కారణం నేనే గనుక నేనే వెడతాను. నా పొరపాటుకు మన్నించమని అడుగుతాను. అతన్ని ఎలాగైనా తీసుకొస్తాను. మీ ఇద్దరూ కలిసి ఉండటం కంటే కావాల్సిందేముందమ్మా నాకు?
Thank you daddy. నేను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిస్తే చాలు తన కోపం మర్చిపోయి పరిగెత్తుకుని వస్తాడు. తనకు పిల్లలంటే ప్రాణం డాడీ. నువ్వు వెంటనే బయలుదేరు.
ఇప్పుడే బయలుదేరతానమ్మా.
ఏంటి నాన్న నువ్వు అనేది?
అవునమ్మా, విడాకులు కావాలన్నాడు. నీతో కలిసి కాపురం చేయలేనన్నాడు. జీవితంలో ఇక నీ మొహం కూడా తను చూడనన్నాడు.
నేను ప్రెగ్నెంట్ అని చెప్పావా నాన్న?
చెప్తే చాలా తేలిగ్గా తీసిపారేశాడమ్మా. తల్లే నాకు అక్కర్లేదనుకుంటే దాని బిడ్డెందుకు? అయినా అడవిలో జంతువులు కూడా కంటున్నాయి బిడ్డల్ని. అదేం గొప్ప విషయమా? తనకు కావాలంటే ఉంచుకోమనండి, లేదా చంపుకోమనండి అని.
నాన్న,
నిజంగా అడవి మనిషేనమ్మా అతను. బిడ్డల్ని కని వదిలేసి వేరే దాంతో పోయే జంతువులకి వాళ్ళకి పెద్ద తేడా లేదు. వాడి నిర్లక్ష్యానికి నువ్వు బలవకూడదు, వాడి రాక్షసత్వానికి నువ్వు బ్రతుకుపాడు చేసుకోకూడదు. ఇప్పుడు కూడా నువ్వు అంటే నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఎంతోమంది గొప్పవాళ్ళున్నారు. ఎవరో ఎందుకు, విక్కీ ఈ క్షణమే చేసుకుంటాడు. కనుక నా మాట విని డైవర్స్ ఇచ్చేసి అబార్షన్ చేయించుకుంటే.
నో!
ఈ కాగితాలు కోర్టులు అనవసరం. అంత మాట అన్నాక అతనికి నాకు లేడు. అంతేకాదు, ఇక నా జీవితానికి పెళ్ళనేది లేదు. అతని అన్యాయానికి, నా అమాయకత్వానికి నాలో పెరిగే బిడ్డ బలవకూడదు. నేను బిడ్డను కంటాను, ప్రాణంగా పెంచుకుంటాను. నా వృత్తి, నా బిడ్డ, నా రెండు కళ్ళుగా చేసుకుని జీవితం అంతా గడుపుతాను. ఇక నాకు ఎవరితోడూ అక్కర్లేదు.
అది కాదమ్మా.
It's my decision. It's my decision. ఏంటి గొడవ? ఏం జరిగింది?
శివంగి సావటానికి ఎట్టో దూకేసిందమ్మా.
ఏంటి, శివంగి చావాలనుకుందా?
అవునమ్మా, ఆ రాజు పెళ్లి చేసుకోనని చెప్పాడంట. దాంతో ఇది మోసపోయాననుకుని ఏట్ట దూకి సావాలనుకుందంట.
ఎన్ని ఆడ బ్రతుకులకి అన్యాయం చేస్తావు రాజు. ఇక నీ విషయంలో ఊరుకోకూడదు.
శివంగి, శివంగి,
ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఆ? ఈ అమాయకురాల్ని ఆత్మహత్య చేసుకునే స్థితికి తీసుకొచ్చిన నువ్వు మనిషివేనా? చెయ్యాల్సింది చేసి ఇప్పుడు మంచివాడ్లాగా మహానుభావుడిలాగా దాన్ని బతికించాలని చూస్తున్నావా? ప్రేమ పెళ్లి అని కబుర్లు చెప్పి ఎంతమందికి అన్యాయం చేయాలని చూస్తావు?
శివంగి,
శివంగి, ఎందుకు ఎలా చేసావు?
అమ్మగారు,
నీకు అన్యాయం చేసిన ఇతన్ని వదిలిపెట్టేది లేదు. ఇతని చేత నీ మెళ్ళో తాళి నేను కట్టిస్తాను.
రాసి చేత నాకు తాళి కట్టిస్తారా? చాలా తప్పమ్మగారు.
అదేంటి శివంగి, నిన్ను చేసుకుంటానని మోసం చేసింది
ఈ రాజు కాదమ్మా.
మరి రాజు రాజు అని చెప్పా?
వాడు పోతురాజు.
పోతురాజు.
నేనే ముద్దుగా రాజు అని పిలుస్తుంటాను.
రాజన్న, ఇడిగో పోతురాజు నట్టుకొచ్చాం.
ఏంటి, ఏమైంది?
ఆ సచ్చినోడిని ఇంకో దెబ్బ కొట్టు.
దేనికి రాజన్న కొడుతున్నావు?
దేనికేమిట్రా, ఇన్నాళ్ళు దాన్ని ప్రేమించి ఇప్పుడు మనవాడని చెప్తావరా? దాంతో ఏటో దూకి సాగుపోయింది.
సాగుపోయిందా? పోసిన బంగారు కోడి పెట్ట, నిజంగానే నీటిలో దూకేసావా? నువ్వు చచ్చిపోతే నేనేమైపోతానే?
ఏ ఆ బుద్ధి ముందేమైందిరా?
అట్టా అడుగు.
దేనికిరా మనవాడన్నా?
ఓస్ అదా, దానికి నా మీద ప్రేమలో ఎంత ఉందో తెలుసుకుందామని మనువాడని చిన్న పరిచి పెట్టా.
అదే
అది నిజంగా నీటిలో దూకుతుందని నాకేంటి తెలుసు?
నువ్వు అనన్నా ఈ నేసి పారేస్తా.
దీనికి కూడా ఎందుకు పెట్టుడు ముహూర్తం రేపే, అమ్మవారి గుళ్ళో పెళ్ళి.
అమ్మా, పోస్ట్ అమ్మా.
Thank you.
Madam, నాలుగో పిల్లల దగ్గర సూపర్వైజర్కి యాక్సిడెంట్ అయింది.
అలాగా, పదండి.
మేడం నమస్తే. మీకు లెటర్ రాయడానికి కారణం మీ పాప. తను పుట్టినప్పటినుంచి తల్లి తండ్రి మీరే అయి పెంచుకున్నారు. వర్క్ మీద వెళుతూ నా మీద నమ్మకంతో నాకు పాపనప్పగించారు. నాన్న లేక అమ్మ దూరంగా ఉండడంతో పాప దిగులుతో మారం చేస్తోంది. మాలాంటి ఆయాలెంతమందున్నా అమ్మ గుర్తుకు రావడం సహజం కదా మేడం. అందుకే మీరు చాలాసార్లు వద్దని చెప్పినా తప్పని పరిస్థితుల్లో నేను పదిహేడున గురువారం పాపతో అక్కడికొస్తున్నాను.
అంటే ఈవేళే పాప. ఐశ్వర్య,
పరాయి వాళ్ళ లెటర్ చదవటం సభ్యత సంస్కారం కాదని తెలీదా?
ఐశ్వర్య,
ఛీ! అయినా ఇక్కడుండే అడవి మనుషులకి ఆ జ్ఞానం ఉంటుందనుకోవటం నా పొరపాటు.
సారీ, కానీ.